ప్రత్యశృణోతు సపంచహూతో భవతు పంచహూతో హవే నామేషః తం వా ఏకం పంచహూతకం సంతం పంచహూతేర్వ్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ మహిదేవానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్.
కాసు వేసి వరలక్ష్మీదేవికి వేసామా అని. ఇప్పుడు నేను రెండు అర అరతులం కాసేసాను, నేను తులం కాసేసాను, నేను నేను గ్రాము కాసే వేసాను, ఇలా మాట్లాడుకుంటూ ఉంటాను, నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో దేవుడు అంటే ఇలా డబ్బు అది అని కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వీలైనంత వరకు మనకు ఉన్న దాంట్లో మన చుట్టూ.
వాజేభిర్వాజనీవతి శ్రీనామ విత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం యత్పురుషం యదధు కతిధావ్యకల్పయన్న కంకిమస్య కో బాహు కా ఊరుపాదా ఉచ్య. ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతశ్చరతి భూతేష్వాయాం యస్త్వమూర్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతి తంతతాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భూర్వి తన్నో విష్ణుప్రియోదయాదు మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యేభి. అంటే నన్ను రాత్రితో ఆవిడ తొమ్మిది శక్తులు కూడ తీసుకొని మహిషాసురుడైనటువంటి మర్దిని కాబట్టి అవసరంతో వాడిని అంతం చేసింది. అంతం చేసింది ఈరోజు చేసుకుంది అంటే విజయదశమి కాబట్టి లోకకంటకుడైనటువంటి మహిషుడు చనిపోయాడు కాబట్టి మనం చేసుకునే పండుగే ఈ Dasara పండుగ. ఇదే ఉత్తరం.
గురువు గారు చెప్పినట్టుగా అది మంచిది కాదు. మాస్టర్ కానీ కొరియర్ శ్రేణి గారు కానీ ఆదిరావణ గారు కానీ ప్రతి ఏడాది కుంకుమ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, ఇస్తున్నారా లేదా? మరి ఆ ప్రసాదం అంతా కూడా ఎలా ఇవ్వాలో వాళ్ళకి తెలుసు కదా. అలాగే ఈ శమీ వృక్షం కూడా ఉద్వాసన అయిన తర్వాత అప్పుడు తీసి మీ కుంకుమ ఇస్తున్నప్పుడు ఆకులన్నీ కూడా పంచి పెడతారు.
చెట్లు పేకండి.
బాబ్జీ గారు
అయ్యా మొన్న మన మీ దర్శనానికి ఇంటికి వచ్చాం. అదే వచ్చాం.
ఐదు నిమిషాలు పడింది. అలా దోశలు పట్టండి. చెప్పండి, అపరాధ సహస్రాని క్రియంతే. అమ్మా అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి అమ్మా అమ్మవారికి. రూపకం రూపం ప్రతిరూపో బభూవ తదస్య రూపం ప్రతిచక్షణాయ ఇంద్రో మాయా విపురూపయేయతే యుక్తాహ్యస్య హరయ శతాదశ. దేవతలకు జై బోలో మాతా మహారాజ్ఞికి జై. అలా కట్ చేయండి. ఓం యజ్ఞేన యజ్ఞమర్యంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాగం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. దేవ కలశలా పట్టుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమర్యంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాగం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. యజ్ఞేన యజ్ఞమర్యంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాగం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. దేవి దేవ్యాః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి దుర్గా పరాదేవత యథాస్థానం ప్రవేశయామి. మూర్ధయంత్యా పునాతు శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యౌర్ణో దేవ్యభయనాంతి శాంతి. అమ్మ అందరి దగ్గరికి వస్తాను, కంగారు పడకండి. సర్వద శాంతి శాంతి శాంతి. ఆజ్ఞా సర్వాదిశో జయతి యయేవం వేద శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే ప్రాణికోటి అభిరక్షంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సదు. శ్రీకృష్ణార్పణమస్తు.
అమ్మా, ఇక్కడికి అమ్మవారి యొక్క నవరాత్రి దీక్ష పూర్తయ్యి మనం ఏదైతే ప్రారంభంలో కలశ స్థాపన చేసుకున్నామో, అమ్మవారి ప్రాణశక్తిని ఏదైతే ప్రతిమలోకి ఆవాహన చేశామో, మళ్ళీ అమ్మవారిని ఎక్కడి నుంచి పిలిచామో అక్కడికి పంపించడం జరిగింది. కలశోద్వాసనతోటి మనకి నవరాత్రులు చాలా దిగ్విజయంగా పూర్తయ్యాయి. అందువలన మీ అందరికీ కూడా ప్రతిరోజు ఈ పూజలో పాల్గొన్న భక్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాను. తెప్పిస్తాను, రామకృష్ణ మఠంలో ఉండి తెప్పిస్తాను.
మా తాతయ్య గారు బోధ అప్పలనాయుడు గారు కలకత్తా నుంచి అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చారని మా వాళ్ళు చెప్తే మాకు తెలిసింది. ఇది నలభై మూడో సంవత్సరం. మొదట ఇక్కడే పెట్టారు. కొంచెం ఈ ప్లేస్ కారణంగా వేరే వేరే ప్లేసెస్లో పెట్టడం జరిగింది. మళ్ళీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ అమ్మవారు ఇక్కడ రావాలని అనుకున్నారో ఏమో, గత మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ మన ఇంటి దగ్గరే పెట్టుకుని చేసుకుంటున్నాము. సో లైఫ్ లాంగ్ ఇక్కడే మన వీధిలోనే చేసుకోవాలి. మా ఆదరణమయాల తదనంతరం మేము మా తర్వాత మా తర్వాత తరం వాళ్ళు కూడా ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి ఈ తొమ్మిది రోజులు గట్టిగా క్లాప్స్ కొట్టేస్తే స్టార్ట్ చేసేద్దాం. సో లాస్ట్ ఇయర్ మన అమ్మవారికి చీరలు పెట్టడం మొదలు పెట్టాము. లాస్ట్ ఇయర్ వేలం స్టార్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ మంచి రెస్పాన్స్ వచ్చింది. చీరలు గెలుచుకున్న ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మంచి మంచి శుభకార్యాలు జరిగాయని నేను కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా ఎక్కడా సైలెంట్ అవ్వకుండా అందరూ గట్టిగా పాడాలని, మీరు పాడే ప్రతి రూపాయి కూడా అమ్మవారికి మాత్రమే చెందుతుంది. కాబట్టి ప్రతిదీ మనం ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేసుకోవడానికి ఇలా ప్రతి సంవత్సరం ఒక ఫండ్ని రేస్ చేస్తున్నాము. ఇందులో వేరే వేరే రీజన్స్ ఏం లేవు. రోజు కట్టిన చీరండి. మొదట పసుపు బాగుంటుందని పసుపుతో స్టార్ట్ చేసాము. పట్టుకో, ఇది పెట్టు. ఒకసారి చూడండి, ఓకేనా? లేదు కొన్ని పాడుకునే వాళ్ళు అన్ని కనుక్కోవాలి, తప్పలేదు. ఓకేనా? చీర అందరూ చూసారు కదండి. దీని ధర పంతొమ్మిది వందలు, పంతొమ్మిది వందలు, ఒక వెయ్యి తొమ్మిది వందలు. వెంకటలక్ష్మి గారు రెండు వేలు
రెండు వేల నూట యాభై.
రెండు వేల యాభై రూపాయలు. రాజేశ్వరి దేవి గారు రెండు వేల రెండు వందల రూపాయలండి. ఆవిడ కూడా బోరు ఆడపిల్ల. ఆదిశేషి గారు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. మా సాయిబాబు పక్క నుండి పాడిస్తున్నాడు. బంగారు విజయలక్ష్మి గారు రెండు వేల మూడు వందల రూపాయలు. బంగారు విజయలక్ష్మి గారు రెండు వేల మూడు వందలు. మన వీధిలో ఉన్న గట్టి క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ అండి. ఫస్ట్ సారి గెలుచుకుంది బోధపు రాజేశ్వరి గారు. కంగ్రాచులేషన్స్. తీసాను తీసాను. బగ్గు రాజేశ్వరి దేవి గారు రెండు వేలు మూడోసారి. రండి రండి రాజేశ్వరి గారు రండి, గట్టి క్లాప్స్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి రాజేశ్వరి గారు. బగ్గు రాజేశ్వరి గారు. ఇది రెండో రోజు కట్టిన చీరండి, green colour with red colour border. అమ్మవారి పాట పన్నెండు వందలు, ఇంకొక చూడట్లేదు. రెండు వేల ఐదు వందలు సిహెచ్ భారతి గారు మూడోసారి. రౌండ్ చూసుకోండి, గ్రీన్ రౌండ్ చూసుకోండి.
మూడు వేల నాలుగు వందలు.
మూడు వేల నాలుగు వందలు ఆనాడు వెంకటలక్ష్మి గారు గట్టిగా క్లాప్స్. మూడు వేల ఆరు వందలు బగ్గు రాజేశ్వరి గారు. శ్రావణి గారు బోధపు గెలుచుకున్నారు మూడో చీర. లక్ష్మీదేవి అవతారంలో కట్టారు. ఏ లక్ష్మీదేవి గెలుచుకుంటుందో చూస్తాం. గట్టిగా క్లాప్స్. బంపర్ సారీ చూపిస్తా. రెండు వేల రెండు వందలు కర్రీ సోని గారు. సుందరపు శాంతి గారు మూడో గెలుచుకున్నారండి ఈ పాట మూడు వేల ఆరు వందలు. చండీ హోమం రోజు కట్టిన చీరండి ఇది. ఇంకా గట్టిగా చెప్పాలంటే గట్టిగా క్లాప్స్. నిజంగా ఆ రోజు అమ్మవారు వచ్చే ఉంటారు. ఆదాడ వెంకటలక్ష్మి గారి పాట మూడోసారి పదహారు వందలు. గట్టిగా క్లాప్స్. సూపర్, మంచి చీర కొట్టారు ఆదాడ వెంకటలక్ష్మి గారికి. అసలే కాటన్ అంటే పిచ్చి. సారి పాడిచ్చారు గిఫ్ట్. అయ్యో కవర్ కంటే మరి కొరియర్ శ్రీని గారు వాళ్ళ వైఫ్ అండి. పోదేపు రాజేశ్వరి గారు మొదటి చీర రెండు వేల ఏడు వందల యాభైకి పాడారు. మంచి ముహూర్తం, ఆవిడ చేయి బాగుంది. బగ్గు రాజేశ్వరి దేవి గారు రెండు వేలకు పాడారు. సిహెచ్ భారతి గారు రెండు వేల ఐదు వందలకి పాడారు. మళ్ళీ బగ్గు రాజేశ్వరి దేవి గారు మూడు వేల ఆరు వందలకు పాడారు, వాళ్ళ అమ్మగారి కోసం అనుకుంటా. బుయ్యముని మల్లేశ్వరి గారు పదిహేడు వందలకి పాడారు. కర్రీ సోని గారు రెండు వేల రెండు వందలకు పాడారు. ఎదురుగా వచ్చింది, నేను హ్యాపీ. తర్వాత సుందరి సుందరపు శాంతి గారు మూడు వేల ఆరు వందలకు పాడారు. ఆదాడి వెంకటలక్ష్మి గారు పదహారు వందలకు పాడారు. కర్రీ భవానీ గారు రెండు వేల రెండు వందలకు పాడారు. పిల్లా ఉదయశ్రీ గారు నాలుగు వేల ఆరు వందలకు పాడారు. గట్టిగా thank you so much, congratulations అందరికీ. ఈ సంవత్సరం అంతా చీరలు ఎలా కట్టుకోవాలో సాయి గారు చెప్పినట్టు నేను చెప్పానండి. అది కొంచెం జ్ఞాపకం పెట్టుకొని జస్ట్ పూజకు మాత్రమే కూర్చుని కట్టుకుని తీసేసేలాగా చూసుకోండి. చీర కట్టుకున్నప్పుడల్లా అమ్మవారి కట్టినట్టు జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.